సర్కారు వారి పాట చిత్రం హిట్ కావడంతో వరుసగా 4 చిత్రాల హిట్స్ నిచ్చిన స్టార్ హీరోగా మంచి జోష్ మీదున్నాడు Mahesh Babu. Triple R pan India మూవీగా 1200 కోట్లని కొల్లగొట్టడంతో మరోసారి తన సత్తాని చాటాడు దర్శక ధీరుడు Rajamouli. అలాంటి వీళ్ళిద్దరి క్రేజీ కాంబోలో ఒక పాన్ ఇండియా చిత్రం నిర్మాణం కానుందనే వార్త ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుని పాన్ ఇండియా స్టార్ గా Rajamouli ఏ రేంజ్ లో ప్రజెంట్ చేయనున్నాడు అనే ఆసక్తి నెలకొంది. భారత సినీ చరిత్రలోనే అత్యధిక భారీ బడ్జెట్ 1000 కోట్లతో ఈ చిత్రాన్ని నిర్మించనున్నారనే టాక్ వినిపిస్తోంది. పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కించి 3000 కోట్ల వసూళ్లే లక్ష్యంగా ఈ చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ లో యాక్షన్ థ్రిల్లర్ గా అద్భుతమైన కథని విజయేంద్ర ప్రసాద్ అందించారని టాక్. Mahesh Babu చరిష్మాకి తగిన వండర్ఫుల్ సీన్స్ తో స్క్రీన్ ప్లే రూపొందించారని సమాచారం. గ్రాఫిక్ వర్క్స్ కి ఎంతో ప్రాధాన్యతనిచ్చే Rajamouli ఈ సినిమాను విజువల్ ఫీస్ట్ గా తీర్చిదిద్దాలని నిర్ణయించాడట. మహేష్ ఇమేజ్ కి ఈ విజువల్ ఫీస్ట్ తోడైతే ఇక బాక్సాఫీస్ కి మైండ్ బ్లాక్ అవుతుందంటున్నారు ఫ్యాన్స్. ఫ్రాన్స్ కి చెందిన ప్రఖ్యాత 3D VFX studio unit image ని రీసెంట్ గా దర్శించాడు జక్కన్న. తన సినిమాలకు VFX supervisor గా పనిచేసే కమల్ కన్నన్ని కూడా తన వెంట తీసుకువెళ్లాడు. ఈ హడావుడి అంతా చూస్తుంటే మహేష్ చిత్రం 2023లో షూటింగ్ మొదలై 2024 దసరాకి రిలీజ్ అయ్యేలా ఉంది అంటున్నారు సినీ విశ్లేషకులు. ఈ విజువల్ ఫీస్ట్ కోసం అంతకాలం ప్రేక్షకులు వేచి చూడాల్సిందే మరి.